Bhaskar's area ఛానల్కు స్వాగతం. mukyamanthri yuvanestham nirudyoga bruthi, దీనికి సంబంధించి చాలామందికి ఇప్పుడు ఎలక్షన్స్ అనేవి అంటే మార్చ్ ఏప్రిల్ నెలలో ఎలక్షన్స్ అనేవి జరుగుతున్న ఈ తరుణంలో చాలామందికి ఈ mukyamanthri yuvanestham అనేది కొనసాగిస్తారా, తర్వాత రేపు నెలలో కరెక్ట్గా 1వ తేదీన ఈ నిరుద్యోగ భృతి అనేది జమ చేస్తారా అనే సందేహాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన సమాధానాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆల్రెడీ చాలాసార్లు మనం దీనికి సంబంధించిన వీడియోస్ని చేస్తున్నాం. అలాగే అదే విషయాన్ని ఈ వీడియోలో కూడా ఇంకొకసారి చెప్పబోతున్నాం. ఇది పాత వీడియోలకి రిపిటేషన్గా కూడా ఉండవచ్చు. mukyamanthri yuvanestham nirudyoga bruthi ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎన్నికల కోడ్ నేపథ్యంలో మరి నిరుద్యోగ భృతి అనేది ఏప్రిల్ నెలకు తర్వాత రాబోయే నెలలకు వస్తుందా రాదా అంటే కంపల్సరీగా వస్తుంది. ఆల్రెడీ మనం మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాం. ఆల్రెడీ ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనే దాని కింద ఈ ముఖ్యమంత్రి యువనేస్తానికి కావాల్సినటువంటి బడ్జెట్ని కూడా ఆల్రెడీ కేటాయించి పెట్టింది. కాబట్టి ఏ ఆటంకం లేకోకుండా ఏప్రిల్ నెలలో కూడా మీకు ఈ నిరుద్యోగ భృతి అనేది వస్తుంది. కాకపోతే మీరు నిరుద్యోగ భృతి అనేది అందుకోవాలంటే యాజ్ యూజువల్గా ఇంతకుముందు నెలల్లో ఏ విధంగా అయితే మనం ఈ కేవైసీ బయోమెట్రిక్ అనేది చేయించామో సేమ్ అదే విధంగా ఇప్పుడు మార్చి నెలలో కూడా చేయించాలి. మరి ఎప్పుడు చేయాలి అంటే మార్చి 26 నుండి 31 మధ్యలో మీరు మీ సేవలో కానీ లేదా రేషన్ షాప్లో కానీ లేదా పిఎస్ఎస్ లేదా వెలుగు కేంద్రాల్లో కానీ బయోమెట్రిక్ అనేది వేసినట్లయితే మీ యొక్క ఖాతాలోకి ఏప్రిల్ 1వ తేదీన టోటల్గా 6 జిల్లాలు, ఏ జిల్లాలైతే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది రాలేదో అలాంటి జిల్లాలలో 2000 రూపాయలు అనేది మీ ఖాతాలోకి జమ అవ్వడం జరుగుతుంది. మిగిలిన జిల్లాలు అయినటువంటి 7 జిల్లాలలో 1000 రూపాయలు అనేది మీ ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు తెలుసు ఈ 7 జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది రావడం వల్ల ఈ 2000 రూపాయల అమౌంట్ అనేది ఈ 7 జిల్లాలలో ఇంప్లిమెంట్ కాలేదు. కాబట్టి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది అయిపోయినప్పటికీ వెంటనే మీ ఎమ్మెల్యే తర్వాత ఎంపీలకు సంబంధించిన ఎలక్షన్ కోడ్ అనేది వస్తుంది. కాబట్టి ఆల్మోస్ట్ ఎలక్షన్ కమిషన్ అనేది దీనికి ఒప్పుకోదనే మనకు తెలుస్తుంది. అందువల్ల ఈ 7 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ 7 జిల్లాలలో కేవలం 1000 రూపాయలు మాత్రమే వస్తుంది. ఇందుకోసం మీరు మార్చి 26 నుంచి 31 మధ్యలో ఈ మీ యొక్క బయోమెట్రిక్ అటెండెన్స్ లేదా ఈకేవైసీ అనేది వేసినట్లయితే ఏప్రిల్ 1వ తేదీన మీ యొక్క ఖాతాలోకి అమౌంట్ అనేది వస్తుంది. మరి ఏ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకి 2000 రూపాయలు వస్తుంది అంటే ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కర్నూలు, కడప, అనంతపురం ఈ జిల్లాలలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఏప్రిల్ 1వ తేదీన 2000 రూపాయలు అనేది రాబోతోంది. ఇక ఇక్కడ చెప్పినటువంటి జిల్లాలు కాకుండా మిగిలిన జిల్లాల వాళ్ళందరికీ కూడా 1000 రూపాయలు అనేది రాబోతోంది. మరి ఎవరైతే ఈ 7 జిల్లాల్లో ఉన్నారో అలాంటి వారు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు ఇప్పుడు ఏవైతే బ్యాక్లాగ్గా ఉన్నాయో అంటే లాస్ట్ మంత్లో 1000 వచ్చింది, ఈ నెలలో కూడా 1000 వస్తుంది. మరి మే నెలలో మనకి ఇప్పుడు ఏప్రిల్ 1 తర్వాత మే 1వ తేదీన మనం తీసుకునేటప్పుడు ఈ 2000 రూపాయలు ఏదైతే బ్యాక్లాగ్ ఉందో ఆ 2000 రూపాయలు తర్వాత ఆ నెలలో వచ్చే 2000 రూపాయలు టోటల్గా అంతా కలిపి మీ యొక్క ఖాతాలోకి వేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ ఎన్నికల కోడ్ అనేది వెళ్ళిపోతుందో అప్పుడు మీ యొక్క ఖాతాలోకి టోటల్గా 4000 రూపాయలు అనేది వేయడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఇప్పుడు ప్రస్తుతం ఏప్రిల్ 1వ తేదీన ఈ నిరుద్యోగ భృతి అనే దాన్ని మీరు అందుకోవాలంటే మార్చి 26 నుండి 31వ తేదీల మధ్యలో మీ యొక్క ఈకేవైసీ లేదా బయోమెట్రిక్ అనే దాన్ని మీరు కంప్లీట్ చేయాలి. దేనికోసం? ఏప్రిల్ 1వ తేదీన ఈ నిరుద్యోగ భృతి అనేది మీరు అందుకోవాలి అంటే. లేదు మీరు వివిధ కారణాల వల్ల ఈ మార్చి 26 నుంచి 31వ తేదీల మధ్యలో మీ యొక్క బయోమెట్రిక్ లేదా ఈకేవైసీ అనే దాన్ని వేయలేని పక్షంలో మీరు వచ్చే నెల అనగా ఏప్రిల్ 24 వరకు మీకు సమయం ఉంటుంది. మీరు బయోమెట్రిక్ వేయడానికి కేవలం మార్చ్ 26 నుంచి 31 వరకే సమయం అనేది కాదనమాట. మీకు మార్చ్ 26 నుంచి ఏప్రిల్ 24 వరకు సమయం ఉంటుంది మీరు బయోమెట్రిక్ అటెండెన్స్ అనేది వేయడానికి. కాకపోతే మార్చ్ 26 నుంచి 31 మధ్యలో మీరు బయోమెట్రిక్ అనేది వేస్తే ఏప్రిల్ 1వ తేదీన మీ యొక్క ఖాతాలోకి అమౌంట్ వస్తుంది. లేదు కుదరలేదు అంటే మీరు అప్ టు ఏప్రిల్ 24 వరకు కూడా మీ యొక్క బయోమెట్రిక్ అనేది వేయవచ్చు. అలా మీరు ఏప్రిల్ 24 లోపల తంబ్ అనేది వేసినట్లయితే వేసిన 48 గంటలలో మీ ఖాతాలోకి డబ్బు అనేది జమ అవ్వడం జరుగుతుంది. అందుకనే మనం ఏం చెప్తున్నాము అంటే ఈ విధంగా మీరు ఇలా చెప్పామని చెప్పి ఏప్రిల్ 24 అంటే చివరి తేదీ వరకు వేచి ఉండుకోకుండా, అలా అని అంతవరకు ఆగకుండా ముందుగానే వేయడం చాలా మంచిది. ఇవే విషయాల్ని మనం మన Bhaskar's ఏరియాలో ముందు నెలల్లో కూడా ఇవే విషయాల్ని మీకు చెప్పడం జరిగింది. మరొకసారి ఇప్పుడు మనం బయోమెట్రిక్ అండ్ then eKYC చేయించాల్సిన అవసరం ఏర్పడింది కాబట్టి మరొకసారి అవే విషయాలను మీకు ఇంకొకసారి రివైజ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఏప్రిల్ 1వ తేదీన అమౌంట్ కావాలని అనుకుంటుంటారో అలాంటి వారు మార్చి 26 నుంచి 31 మధ్యలో మీ యొక్క బయోమెట్రిక్ని మీ సేవ లేదా రేషన్ షాపుల్లో లేదా వెలుగు కేంద్రాలలో లేదా పిఎస్ఎస్ సాధికార సర్వే వాళ్ళ దగ్గర మీ యొక్క ఈకేవైసీ లేదా బయోమెట్రిక్ అనేది వేయాలి. ఇక్కడ ఈ రెండిట్లో ఏ ఒక్కటి వేసినా చాలన్నమాట. ఈకేవైసీ లేదా బయోమెట్రిక్ అనేది ఈ రెండిట్లో ఏ ఒక్కటి వేసినా కూడా మీకు ఏప్రిల్ 1వ తేదీన భృతి అనేది వస్తుంది. ఒకవేళ మీరు కొత్తగా మార్చి నెలలో ఈ నెలలోనే అప్లై చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వారికి మొట్టమొదటగా ఒక్క రూపాయి రావడం జరుగుతుంది. ఆ ఒక్క రూపాయి దేనికోసం వస్తుంది అంటే అది మీ యొక్క ఖాతాలోకి ట్రయల్ అన్నమాట. ట్రయల్ పర్పస్ అంటే మీ ఖాతాలోకి డబ్బు అనేది సక్సెస్ఫుల్గా ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనే విషయాన్ని చెక్ చేయడానికి మొట్టమొదటగా ఒక్క రూపాయిని పంపడం జరుగుతుంది. ఆ ఒక్క రూపాయి మీ అకౌంట్లోకి సక్సెస్ఫుల్గా వస్తే అలా వచ్చిన తర్వాత కొద్ది మందికి 2 రోజుల్లో, 3 రోజుల్లో, ఇంకా కొద్ది మందికి వారం రోజుల్లో మిగిలిన అమౌంట్ అనేది వాళ్ళ ఖాతాలోకి రావడం జరుగుతుంది. అంటే ఫస్ట్ ఒక్క రూపాయి వస్తుంది, తర్వాత మిగిలిన 1999 కావచ్చు లేదా కొన్ని జిల్లాల్లో 999 కావచ్చు. ఈ అమౌంట్ అనేది మీ ఖాతాలోకి తర్వాత 3 రోజులు లేదా 1 వీక్లో మీ ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ ముఖ్యమంత్రి యువనేస్తానికి ఇప్పుడు మొట్టమొదటిసారిగా అప్లై చేసింటారో అలాంటి వారికి ఫస్ట్ రూపాయి పడుతుంది, తర్వాత మిగిలిన అమౌంట్ తర్వాత రాబోయే రోజుల్లో వస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఉన్నటువంటి ఈ డౌట్ అనేది క్లియర్ అయిందని నేను ఆశిస్తున్నాను. ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నా కూడా మనకు ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి భృతి అనేది మనకు పంపిణీ చేయడానికి ఎటువంటి ఆటంకాలు అనేవి లేవు. కాబట్టి మీరు ఇంతకుముందు ఏ విధంగా అయితే ఇంతకుముందు నెలల్లో చేశారో సేమ్ అదే ప్రాసెస్ని ఈ నెలల్లో కూడా కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేస్తే ఏప్రిల్ 1వ తేదీన ఈ నిరుద్యోగ భృతి అనేది మీ ఖాతాలోకి వచ్చి చేరుతుంది. మరి ఇవి mukyamanthri yuvanestham nirudyoga bruthi సంబంధించిన వివరాలు. మరి ఇలాంటి వివరాలు మన Bhaskar's ఏరియాలో తర్వాత ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించిన చాలా సమస్యలకు సమాధానాలు అనేవి మన Bhaskar's ఏరియాలో ఉన్నటువంటి mukyamanthri yuvanestham అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీకు ఏ సమస్య అయితే ఉంటుందో దానికి సంబంధించిన వీడియోని మీరు ప్లే చేయడం ద్వారా ఆ సమస్యకు సమాధానాన్ని మీరు తెలుసుకొని ముఖ్యమంత్రి యువనేస్తంలో ముందుకు వెళ్ళవచ్చు. ఈ విధంగా చాలామంది చూస్తూ వారి యొక్క సమస్యలను సాల్వ్ చేసుకుని ఈ నిరుద్యోగ భృతి అనేది పొందుతూ ఉన్నారు. ఒకవేళ మీకు కూడా ఏమైనా సమస్యలుంటే ఈ వీడియోస్ ద్వారా మీ యొక్క సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. మరి ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించి, తర్వాత ఎడ్యుకేషన్, ఉద్యోగాలకు సంబంధించిన సమాచారాన్ని మీరు పొందాలి అంటే మీరు చేయాల్సిందల్లా Bhaskar's Area ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడం. మరి సబ్స్క్రైబ్ అవుతారు కదూ. Thank you for watching this video.